డిఎస్సికి సంబంధించి మరొక ప్రీవియస్ క్వశ్చన్ని మనం చూస్తున్నాము. క్వశ్చన్ మీరు ఒక్కసారి గమనించినట్టయితే క్రింది వారిలో భారత అధ్యక్షులను కాలానుసారం సరైన క్రమం మనం అమర్చండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అంటే ఏంటి, ప్రెసిడెన్సీ యొక్క లిస్ట్ అనేది ఒక ఆర్డర్ ప్రకారం మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ విషయం ఏంటంటే డిఎస్సి మాత్రమే కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కూడా ఈ ప్రశ్న అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మొత్తం ప్రెసిడెన్సీలంతా కూడా మనం లిస్ట్ మనం నేర్చుకున్నట్లయితే ఈజీగా మనం ఈ క్వశ్చన్ని మనం ఆన్సర్ చేస్తాం. ఇంకా ముఖ్యంగా డిఎస్సి వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎందుకంటే మనకు పాలిటీకి సంబంధించి పదో తరగతిలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి రెండు వేల పది వరకు భారతదేశంలో రాజకీయ ధోరణులు అనే ఒక చాప్టర్ ఉంటుంది. ఆ చాప్టర్లో కొంతమంది ఈ యొక్క ప్రెసిడెన్సీ లిస్ట్ అనేది ఇచ్చేసి ఉంటాడు. ఆ లిస్ట్ అనేది మనం ఆర్డర్ ప్రకారం అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ ఆర్డర్ ప్రకారం మనం గుర్తుపెట్టుకున్నట్టయితే ఈ విధంగా ప్రశ్న అనేది మనకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇందులో భాగంగా ఆ లిస్టుకి సంబంధించి మనం ఒకసారి తెలుసుకుందాం. భారతదేశానికి ఇప్పటి వరకు మొత్తంగా పదహైదు మంది ఆ యొక్క ప్రెసిడెంట్స్ అనేవాళ్ళు రావడం జరిగింది. దానికి సంబంధించి ఒక కోడ్ మనం చూద్దాం. కోడ్ని ఒక్కసారి మనం గమనించినట్టయితే రా రాజా విఫనిఘ్న వేషణ అప్రప్రరాము. మరొకసారి రారాజా విఫనిఘ్న వేషణ అప్రప్రరాము. మరొకసారి రారాజా విఫనిఘ్న వేషణ అప్రప్రరాము. దీనికి సంబంధించి మనం ఒక్కసారి గమనించినట్టయితే ఈ కోడ్ ప్రకారం మనం ఆర్డర్ను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఇక్కడ రా అంటే బాబు రాజేంద్ర ప్రసాద్, రా అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్, జా అంటే జాకీర్ హుసేన్. రా రాజా అయిపోయింది. తర్వాత విఫనిఘ్న, వి అంటే వివిగిరి, ఫా అంటే ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, ఆ తర్వాత నీ అంటే నీలం సంజీవరెడ్డి, ఆ తర్వాత జ్ఞా అంటే జ్ఞాని జైల్ సింగ్, ఆ తర్వాత వేషణాలో వే అంటే ఆర్ వెంకటరామన్, ఆ తర్వాత షా అంటే శంకర్ దయాల్ శర్మ, ఆ తర్వాత నా అంటే ఆర్కే నారాయణ్ అని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత అప్రప్ర రాము అన్నాం కదా, ఇది మనకు ఖచ్చితంగా గుర్తుంటుంది. అప్రప్ర అంటే అబ్దుల్ కలాం, ప్రతిభా పాటిల్, ప్రణబ్ ముఖర్జీ. రాము అంటే రామ్నాథ్ కోవింద్, ద్రౌపది ముర్ము అని చెప్పొచ్చు. ఇది లిస్ట్ ఆఫ్ ప్రెసిడెంట్స్, పదహైదు మంది ఉన్నారు కాబట్టి పదహైదు మందికి సంబంధించిన లిస్ట్. దీని ప్రకారం మనం బేస్ చేసుకున్నట్టయితే మనం డిస్కస్ చేసుకున్న క్వశ్చన్కి ఆన్సర్ని ఒక్కసారి మనం రివైల్ చేసుకుందాం. ఇందులో భాగంగా మనం ఒకసారి గమనించినట్టయితే ఈ లిస్ట్కి సంబంధించి ఆన్సర్ని ఒకసారి మనం చూసినట్టయితే ఈ లిస్టుకి సంబంధించిన ఆన్సర్ని మనం ఒకసారి చూసినట్టయితే ఇక్కడ చూద్దాం. ఆర్డర్ ప్రకారం అన్నాం కదా, మొదటిది రారాజా విఫనిఘ్న అప్ర వేషణ అప్రప్ర రాము అని చెప్పి చెప్పాము. చూడండి ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఒక్కసారి గమనిద్దాం. వివి గిరి, రారాజా విఫనిఘ్న వేషణ అప్రప్ర రాము. వివి గిరి అంటే విఫనిఘ్నలో వి అని వస్తుంది, వివి గిరి. ఆ తర్వాత సెకండ్ ఆప్షన్ చూద్దాం, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అంటే రారాజా విఫనిఘ్న, వివి గిరి తర్వాత ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. తర్వాత వేషణ, వే అంటే ఆర్ వెంకట్రమన్, ఆ తర్వాత నా అంటే ఆర్కే నారాయణ్. అంటే ఇచ్చిన క్వశ్చన్ ప్రకారం ఆప్షన్ ఫోర్ సరైనది అని చెప్పవచ్చు.